తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న కోనాల భాగ్యలక్ష్మిరెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. అలానే ఈ మే నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మే నెలలో అసలు మీన రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి అమ్మా.
తప్పనిసరిగా అమ్మా. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారి గురించి చెప్పుకునే ముందు మొట్టమొదట మనం చేయాల్సింది ఏమిటంటే కనుక ఈ మాస ఫలాలు అంటే ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ మాస ఫలాలు కార్యక్రమంలో మార్పులు చేర్పులు ఉంటాయి. గ్రహాల యొక్క ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాల గురించి తెలుసుకున్నాక మనం ద్వాదశ రాశుల వారి గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదట మనకి మే ఒకటో తారీఖున గురుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ తర్వాత మే పదకొండవ తారీఖున బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత చూస్తే మే పద్నాలుగవ తారీఖున రవి వృషభ రాశిలోకి వృషభ సంక్రమణం జరుగుతుంది. ఆ తర్వాత మే పంతొమ్మిదవ తారీఖున శుక్రుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత మే ముప్పై ఒకటో తారీఖున బుధుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు. అందువలన ఈ యొక్క గ్రహాల యొక్క గతుల వలన ద్వాదశ రాశుల వారికి ఉండేటటువంటి యోగాలు, మంచి అద్భుతమైనటువంటి అదృష్టాలు, వీటిలన్నింటి గురించి మనం పరిశీలిద్దాం. మీనరాశి వారికి పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పదాలు, రేవతి నాలుగు పదాలు. అయితే ఈ వీరందరికీ ఎలా ఉండబోతోందని చెప్పుకునే ముందు మొట్టమొదట మనము ప్రతి నిమిషము కూడా భగవంతుని వలన మన యొక్క మొత్తం ప్రపంచమంతా నడుస్తుంది. ఆధ్యాత్మికత అనేది మనకి బేస్మెంట్.
అవును.
అలాంటి ఆధ్యాత్మికతకి ప్రతీక ఎవరంటే లలితా పరమేశ్వరి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత. ఈ శ్లోకాన్ని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీకు ఏ పని కావాలన్నా నలభై ఒక్క రోజులు చేస్తే మీనరాశి వారికి గురుమండల స్వరూపిణైనటువంటి ఆ యొక్క గురుమాత అనుగ్రహం లభిస్తుంది. ఇది ఫస్ట్ చెప్పేటటువంటి బోనస్. తర్వాత విషయానికి వస్తే ఎందుకు చెప్పానో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. రాహువు, కుజుడు, బుధుడు అందరూ కలిసి ఈ యొక్క రా మీనరాశిలో కూర్చుని ఉన్నారు. దీని వలన కోపాలు, చిరాకులు, తర్వాత ఇంట్లో వాళ్ళు వీళ్ళ మీద కంప్లైంట్స్, సీతయ్య ఎవరి మాట వినుడు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు ఒక్కోసారి. దాని వలన ప్రాబ్లమ్స్ స్టార్ట్ అన్నమాట. జీవిత భాగస్వామితో తలకాయ నొప్పులు తప్పవు. తర్వాత ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో కొంచెం కోపంగా మాట్లాడటం వల్ల అవతలి వాళ్ళ మనసు నొచ్చుకుని మనల్ని కొంచెం దూరం పెడుతూ ఉంటారు. అది మళ్ళీ బాధ.
గురువు మూడో ఇంటికి మారుతున్నాడు. అయినప్పటికీ కూడా వీళ్ళకి ద ద్వితీయంలో ఉన్నటువంటి గురువు మూడో ఇంటికి మారడం పెద్దంత శ్రేయదాయకం కాదనే చెప్పొచ్చు. ఎందుకంటే రాశ్యాధిపతి అయినప్పటికీ కూడా. అలా అలాగే చూసినట్లయితే ఏడో ఇంట్లో కేతు ఉన్నాడు యథావిధిగానే. తర్వాత చూసినట్లయితే గోచార చంద్రుడు దశమంలో ఉన్నాడు, ద్వాదశంలో శని భగవానుడు ఉన్నాడు. ఎలా ఖర్చు పెట్టించాలి వీళ్ళని అని వ్యయంలో కూర్చుని ఉన్నాడు కదా మహానుభావుడు. ఆయన వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న తలకాయ నొప్పులు, ఇవన్నీ ఈ తిప్పలైతే తప్పు. ప్రతి నెల పడుతున్నదే ఈ శని భగవానుడు అక్కడ ఉన్నంతసేపు ఇహ అవన్నీ కామన్, మనకు అలవాటైపోయింది.
ఉంటాయి.
అయితే ఈ నెలలో ముఖ్యంగా కొంచెం ప్రతి విషయములోని కూడా పట్టుదల అనే పట్టు వస్త్రం ధరిస్తేనే మీరు అన్నింటా విజయం సాధించగలరు. అది మొట్టమొదటి డైలాగ్ నాది. ఎందువలన అంటే వృత్తుల్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఏ రంగంలో ఉన్నప్పటికీ, రాజకీయంగా కానీ, పదవి కావాలన్నా, పదోన్నతి కలగాలన్నా, ఇష్టమైన ప్లేస్కి ట్రాన్స్ఫర్ కావాలన్నా, వైద్య రంగంలో ఉన్నా, లాయర్లుగా ఉన్నా, ఏ రంగంలో ఎలాంటి వృత్తి చేసిన కార్మిక సోదరులు కానీ, పాత్రికేయ మిత్రులు కానీ, ఎవరైనప్పటికీ కూడా వ్యవసాయ రంగంలో ఉన్న పట్టుదల అనే పట్టు వస్త్రాన్ని మీరు ధరిస్తే పూజ చేయాలనిపిస్తుంది కదా, అలాగే మనం ఆ పని పూర్తి చేస్తాం. సంకల్ప బలంతో మీరు ముందుకు వెళ్ళగలరు. ఆ విషయాన్ని రాసుకోండి. గురుడు మారుతున్నాడు, ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది, వాళ్ళు అద్భుతం అన్నారు, వీళ్ళు ఎలా అన్నారు అలా అన్నారు అని ఆలోచించకండి.
అవును.
పట్టుదలతో మీరు ఏదైనా సాధిస్తారు అనే కాన్ఫిడెన్స్ లెవెల్ ఫస్ట్ పెట్టుకుంటే ఆ తర్వాత విషయానికి వద్దాం.
అలానమ్మా, అంటే వీళ్ళకి శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా మే నెలలో?
శుభకార్యాలు ఏమీ జరగకపోయినా ఖర్చులు మాత్రం వీళ్ళ అంచనాలను మించిపోతాయి.
అధికంగా ఉంటాయంట.
దానితోటి ఇహ చూసుకోండి, ఇహ అమ్మో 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 ఇంత ఖర్చు అయిపోయింది ఇంత ఖర్చు అయిపోయింది అని వాపోతూ ఉంటారు. కానీ ఖర్చు పెట్టేశారు కదా, మళ్ళీ తిరిగి రాదు కదా.
అవును.
గోడకు వేసిన సున్నంలాగా మీరు వేసేసారు, అయిపోయింది. అందువలన ఖర్చుల్ని నియంత్రణ చేసుకోవడానికి మీ మనస్సుని అరికట్టుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి, అంటే కోరికల్ని అదుపులో పెట్టుకోవాలి. ఆ విషయం మనం ఏంటంటే ఖర్చు పెట్టేటప్పుడు ఎవరికి తెలియదు. తర్వాత మూడో విషయానికి వచ్చినట్లయితే కనుక కొత్త వ్యక్తులతో పరిచయాలు కనపడుతుంది. ఈ నూతన వ్యక్తులు అంటే ఊహించుకున్న వ్యక్తులు మనం అను అనుకుంటాం వాళ్ళతో మనకు పరిచయం ఉంటే ఎంత బాగుండు, వాళ్ళు పలానా వాళ్ళు కదా, గొప్ప వాళ్ళు కదా అని ఆశపడతాం కదా. అలాంటి మనం ఊహించుకొని వాళ్ళతో మాట్లాడితే కనుక మనకి అన్ని విధాల వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, రాజకీయంగా కానీ పలుకుబడి ఉన్న వ్యక్తులు, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి అను అనుకుని మీరు ఏ ఎవరినైతే ఊహించుకుని వాళ్ళతో కొంచెం క్లోజ్నెస్ ఉంటే బాగుండు అనుకుంటారో అవి ఈ నెలలో ఏర్పడతాయి. అంటే ఒక వరం అన్నమాట. ఒక వరాన్ని మీరు పొందారు. అయితే ఏంటంటే ఇంకా ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఆ పరిచయాల వలన కొంచెం ఒత్తిడి, పనిభారాలు పెరిగినా కాస్తంత ఉత్సాహంగా ముందుకు సాగుతారు.
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందమ్మా?
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఈ పరిచయాల వలన కాస్తంత మనకి వాళ్ళు చెప్పడం వలన కూడా కొన్నింటిలోంచి లిటిగేషన్స్లోంచి బయటకు వచ్చే అవకాశం కనపడుతుంది. అందువలన ఆ విషయంలో అయితే కనుక మనం మెరుగున పడుతున్నాం. తర్వాత ఇంకొక విషయానికి వస్తే వాగ్దానాలని అమలు చేస్తారేమో, మీకు రాజకీయ నాయకులకి పదోన్నతి కనపడుతుంది. అనుకున్న వాగ్దానాలు మీరు నిలబెట్టుకున్నారు కాబట్టి మీరు నెగ్గే కార్యక్రమంలో మంచి అవకాశాలు కనపడుతున్నాయి.
అవకాశం ఉంది. అమ్మ, ఈ రాశి వారికి ఈ మే నెలలో ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
ఈ రాశి వారికి ముఖ్యంగా అమ్మ ఏంటంటే కనుక గురుబలం పెరగడానికి, గురువు యొక్క అనుగ్రహం కలగడానికి చాలా చాలా మంచి పరిహారం చెప్తాను నేను మీకు. ఏంటంటే కనుక ప్రతి నిమిషము కూడా ఇంట్లో చిన్న చిన్న అల్లకల్లోలాలు జరగకుండా, గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండడానికి వీళ్ళకి ఓం దుమ్ దుర్గాయ నమః అనేది చేసుకోవడం ఒకటి, గురుమండల స్వరూపిణైనటువంటి అమ్మవారిని లలితా సహస్రనామం పారాయణ చేసుకోవడం.
అవును.
తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కనుక సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేసుకోవడం, అమ్మవారైనటువంటి దుర్గాదేవిని ఆరాధించడం. ఇది చేస్తే వీళ్ళకి తిరుగులేదు. మంగళవారం శుక్రవారం కూడా కుంకుమ ధారణ, గడపకి పసుపు బొట్లు పెట్టి గడపకి గౌరీదేవిగా పూజించడం, అవి చేసుకోండి, అద్భుతాలు జరుగుతాయి. అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది మీకు. పరమాన్నం నైవేద్యం పెట్టండి అమ్మవారికి, పది మందికి పేదవాళ్ళకి పంచండి.
అమ్మా
శ్రీమాత్రే నమః.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.